హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ అండ్ వెరైటీ డిష్ అయితే చేయబోతున్నానండి. ఏంటా అనుకుంటున్నారా? వెరైటీ పచ్చడనే చెప్పాలి. ఇది ఆబ్వియస్లీ అందరికీ తెలిసే ఉంటుంది. సోదాపేసి మ్యాటర్ చెప్పంటారా? అదేదో కాదండి, బీరకాయ తొక్కల పచ్చడి అండి. ఎస్, మీరు విన్నది కరెక్టే, బీరకాయ పచ్చడి కాదు, బీరకాయ తొక్కల పచ్చడి. మనం బీరకాయ తొక్కల్ని పారేసి వేస్ట్ చేస్తూ ఉంటాం కదండి. అసలైన మన బాడీకి కావాల్సిన ఫైబరు, పీచు పదార్థం అంతా మన బీరకాయ తొక్కల్లోనే ఉంటుందండి. సో దాన్ని ఇలా వేస్ట్ చేయకుండా ఒకసారి ఇలా పచ్చడి చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ టేస్టీగా ఇదే తింటారు. లేట్ చేయకుండా ప్రాసెస్ గురించి చెప్పేస్తాను. అలాగే వీడియో మధ్యలో దీనికి ఉన్న లాభాలు కూడా చెప్తాను. So please don't skip the video. ముందుగా బీరకాయ చెక్కు తీసేసి తొక్కల్ని కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక విజిల్ కుక్కర్లో వాటర్ వేసుకుని అందులో రెండు టమాటాలు, కారానికి సరిపడగా పచ్చిమిర్చి వేసి దాంట్లోనే ఉప్పు పసుపు వేసి ఒక ఐదారు విజిల్స్ వస్తే ఇలా మెత్తగా ఉడికిపోతాయండి. ఆ బీరకాయలు మీరు కూర వండేసుకోండి, ఏం చేయాలని నన్ను అడగండి. తర్వాత వాటిని స్ట్రెయిన్ చేసేసుకుని వాటర్ తీసేసి అవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. దాంట్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం నానబెట్టిన చింతపండు వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇది మీకు రెగ్యులర్గా మనం తినే పచ్చళ్ళ టేస్ట్గా లేకపోయినా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మనకి కావాల్సిన ఫైబరు, పీచు పదార్థం అన్నీ ఇందులో ఉంటుంది. నెలకు ఒక్కసారైనా మనం ఈ పచ్చడి చేసుకుని తింటే మనకి చాలా హెల్తీగా ఉంటుంది. మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని తాలింపు గింజలు వేసుకుని కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసి తీసేసుకుంటే వన్ డే అంతా ఉంటుందండి. బయట అన్నంలోకి, దోశలోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు బీరకాయలని వండేసుకున్న రోజు ఆ తొక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇలాగా పచ్చడి చేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా, మనకి ఎక్కువ శ్రమ కూడా లేకుండా వేస్ట్గా పారేసే బీరకాయ తొక్కలతో మంచి హెల్తీ పచ్చడి చేసి చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.